Dear friends, artificial intelligence A I అనేది మన డైలీ లైఫ్లోకి ఎంతగా పెనెట్రేట్ అయ్యింది అని మనమందరం చూస్తూనే ఉన్నాం. అండ్ ఫ్యూచర్ మొత్తం కూడా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ పైనే ఆధారపడి ఉంది. ai రంగంలో ఉద్యోగం పొందడం వలన ఎక్కువ జీతంతో పాటుగా ఇది అభివృద్ధి చెందుతున్న రంగం కాబట్టి జాబ్ సెక్యూరిటీ కూడా ఎక్కువగా ఉంటుంది. అయితే ఏఐలో ఉద్యోగం పొందాలి అంటే మనకు సపరేట్ స్కిల్స్ ఉండాలి. ai రిలేటెడ్ కోర్సెస్ నేర్చుకోవడం ద్వారా మనం ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ రంగంలో ఉద్యోగాలు సాధించవచ్చు. అయితే చాలామంది ఏమనుకుంటుంటారు అంటే ఓన్లీ కంప్యూటర్ బ్యాక్గ్రౌండ్ లేదా మ్యాథమెటిక్స్ బ్యాక్గ్రౌండ్ ఉన్న వారికి మాత్రమే ai రంగంలో ఉద్యోగాలు వస్తాయి అని అనుకుంటుంటారు. కానీ మన డిగ్రీ బ్యాక్గ్రౌండ్తో సంబంధం లేకుండా ఎనీ డిగ్రీ ఉన్నా కూడా మనం ai job సాధించవచ్చు. భవానీ అనే ఈమె తెలంగాణ రాష్ట్రం రాజన్న సిరిసిల్ల జిల్లాకు చెందినవారు. బీఎస్సీ డిగ్రీ కంప్లీట్ చేశారు. అయితే తను ఎంచుకున్న సైన్స్ బ్యాక్గ్రౌండ్ ఉన్న డిగ్రీతో ఎక్కువ జాబ్ ఆపర్చునిటీస్ లేవని గ్రహించింది. అలాగే శాలరీస్ కూడా చాలా తక్కువ ఉంటాయని గ్రహించినటువంటి ఆమె తన స్కిల్స్ను అప్గ్రేడ్ చేసుకోవాలి అనుకున్నారు. తను ఒక మంచి కెరియర్ డొమైన్ కోసం చూస్తున్నప్పుడు డేటా సైన్స్ డొమైన్కు ఎక్కువ డిమాండ్ ఉండటంతో పాటుగా హై శాలరీస్తో జాబ్ సాధించవచ్చు అని ఆమె గ్రహించింది. అయితే తనకు ఉన్నటువంటి సైన్స్ బ్యాక్గ్రౌండ్ డిగ్రీతో డేటా సైన్స్ డొమైన్లో జాబ్ సాధించడం చాలా కష్టం కాబట్టి తన స్కిల్స్ను పెంచుకోవడానికి ఒక మంచి ప్లాట్ఫామ్ కోసం చూస్తున్నప్పుడు ఓడియన్ స్కూల్ వాళ్ళు అందిస్తున్న వేరియస్ హై డిమాండ్ ఉన్న సాఫ్ట్వేర్ కోర్సుల గురించి తెలుసుకొని అందులో జాయిన్ అయ్యి జాబ్ సాధించడం జరిగింది. ఇలా భవానీ గారు ఒకరే కాదు, ఒడియన్ స్కూల్ వాళ్ళు అందిస్తున్నటువంటి వేరియస్ సాఫ్ట్వేర్ కోర్సులను యూజ్ చేసుకొని తమ కెరియర్ని లాంచ్ చేసుకున్న వాళ్ళు ఉన్నారు, తమ కెరియర్ని ట్రాన్సిషన్ చేసుకున్న వాళ్ళు ఉన్నారు, తమ కెరియర్ని అప్గ్రేడ్ చేసుకున్న వాళ్ళు ఉన్నారు. వేరియస్ కంపెనీస్లో తక్కువ శాలరీస్కి వర్క్ చేస్తున్న లేదా వేరియస్ డొమైన్స్లో తక్కువ శాలరీస్కి వర్క్ చేస్తున్న వాళ్ళు కూడా తమకున్నటువంటి నాలెడ్జ్ అండ్ స్కిల్స్ని యూజ్ చేసుకొని ఒడియన్ స్కూల్ వాళ్ళు అందిస్తున్నటువంటి స్కిల్స్ని యూజ్ చేసుకొని jobs అనేవి సాధించడం జరిగింది. అలాగే తక్కువ శాలరీస్కి వర్క్ చేసే వాళ్ళు ఎక్కువ హై ప్యాకేజ్ ఉన్నటువంటి jobs ని కూడా సాధించారు. సో మనం ఇక్కడ డిస్ప్లే పైన చూస్తున్నాం, శబరీశ్వరన్ అనే అతను ఫుల్ స్టాక్ డెవలపర్గా ఇంతకుముందు వర్క్ చేసేవాళ్ళు. అతను ఎంఐఎస్ ఎగ్జిక్యూటివ్గా ప్రజెంట్ స్విగ్గీలో వర్క్ చేస్తున్నారు తన కెరియర్ని ట్రాన్సిషన్ చేసుకొని. అలాగే యోగినాథ్ అనే అతను కెరియర్ని అప్గ్రేడ్ చేసుకున్నారు. ఇంటర్న్గా ఉన్నటువంటి అతను డేటా అనలిస్ట్ ఇంటర్న్గా అప్గ్రేడ్ అవ్వడం అనేది జరిగింది. అలాగే కృతికా పి అనే ఈమె తన కెరియర్ని ఫ్రెషర్స్ నుంచి ఎంఐఎస్ ఎగ్జిక్యూటివ్గా అప్గ్రేడ్ అంటే కెరియర్ని లాంచ్ చేసుకోవడం జరిగింది. అలాగే శ్రీనివాసరావు పెండేలా అనే అతను ఇంటర్న్ జాబ్ చేసేవాళ్ళు. అతను ఇప్పుడు సాఫ్ట్వేర్ ఇంజనీర్ అనలిటిక్స్గా జాబ్ సాధించడం జరిగింది. అలాగే నిశాంత్ పాటిల్ ఫేర్ ఫిల్లింగ్ స్పెషలిస్ట్గా ఉన్నటువంటి అతను టీమ్ మెంబర్ అనలిటిక్స్గా అయ్యాడు. అలాగే మేఘా బలియన్ అనే ఈమె ఇంటర్న్గా ఉన్నటువంటి ఈమె సీనియర్ ఆపరేషన్స్ అనలిస్ట్ ఎగ్జిక్యూటివ్గా ఫ్లిప్కార్ట్లో తన కెరియర్ని అప్గ్రేడ్ చేసుకోవడం జరిగింది. ఇలా మీకు కొత్తగా మీరు job కావాలనుకున్నా లేదా కెరియర్ని అప్గ్రేడ్ చేసుకోవాలనుకున్నా, కెరియర్ని ట్రాన్సిషన్ చేసుకోవాలనుకున్నా కూడా ఒడియన్ స్కూల్ వాళ్ళు అందిస్తున్నటువంటి ఈ సాఫ్ట్వేర్ కోర్సులు అనేవి మనకి ఎంతగానో ఉపయోగపడతాయి. సక్సెస్ స్టోరీస్ ఒకటి కాదు, రెండు కాదు, వందల్లో ఉన్నాయి. ఆ లిస్ట్ మొత్తం ఒడియన్ స్కూల్ వెబ్సైట్లో ఉంది. మీరు ఒకసారి కావాలంటే కూడా చూడవచ్చు. వెబ్సైట్ లింక్ని కూడా నేను వీడియో కింద డిస్క్రిప్షన్లో నేను మీకు ప్రొవైడ్ చేయడం అనేది జరుగుతుంది. సో ఇక్కడ చూసుకుంటే చూడండి, ఎంతమంది తమ కెరియర్ని లాంచ్ చేసుకున్నారు, చాలామంది కెరియర్ని ట్రాన్సిషన్ చేసుకున్నారు, తమ కెరియర్ని అప్గ్రేడ్ చేసుకోవడం జరిగింది. ఈ విధంగా ప్రతి ఒక్కరూ కూడా ఓరియన్ స్కూల్ వాళ్ళు అందిస్తున్నటువంటి కోర్సులను యూజ్ చేసి తమ స్కిల్స్ అనేవి పెంచుకోవడం జరిగింది, తమ కెరియర్ గ్రోత్ అనేది పెంచుకోవడం జరిగింది. My dear friends, A I రిలేటెడ్గా ఉన్నటువంటి ఈ కోర్సెస్ మనం నేర్చుకోవడం ద్వారా మనకి ఇప్పుడు నేను చెప్పబోయే jobs అనేవి విత్ హై ప్యాకేజెస్తో మనకి jobs అనేవి రావడం జరుగుతుంది. సో ఇందులో generative A I and full stack ఇంజనీర్కి అయితే అప్ టు ఫైవ్ ఎల్పిఏ వరకు స్టార్టింగ్లో శాలరీ అనేది రావడం జరుగుతుంది. అండ్ ai లేదా ఎంఎల్ ఇంజనీర్కి అయితే సిక్స్ ఎల్పిఏ వరకు శాలరీ ఉంటుంది. మిషన్ లెర్నింగ్ ఇంజనీర్కి ఫైవ్ ఎల్పిఏ వరకు, generative AI ఇంజనీర్కి థర్టీ ఎల్పిఏ వరకు, ఎంఎంఎం కన్సల్టెంట్కి థర్టీన్ ఎల్పిఏ వరకు, అలాగే generative AI కన్సల్టెంట్కి అయితే నైన్టీన్ ఎల్పిఏ వరకు, సీనియర్ బిజినెస్ అనలిస్ట్ జనరేటివ్ ఏఐకి టెన్ ఎల్పిఏ వరకు, ai ఇంజనీర్కి ట్వంటీ ఫైవ్ ఎల్పిఏ వరకు, డేటా సైంటిస్ట్కి థర్టీ ఎల్పిఏ, ఇంటర్న్కి అయితే సెవెన్ ఎల్పిఏ వరకు కూడా మనకి శాలరీస్ అనేది స్టార్టింగ్లో వచ్చే అవకాశం అయితే ఉంటుందన్నమాట. సో ఈ ప్రోగ్రామ్కి సంబంధించి మనకి twenty sixth July twenty twenty ఫైవ్న ఐఐటి గౌహతి వారు అలాగే ఒడియన్ స్కూల్ వాళ్ళు కలిసి అప్లైడ్ generative AI పైన సర్టిఫికేషన్ ప్రోగ్రామ్ అనేది కండక్ట్ చేస్తున్నారు. వీళ్ళు మనకి ఏదైతే ఐఐటి గౌహతి అనే సంస్థ ఏదైతే ఉందో మనందరికీ తెలిసిన విషయమే. ఇది ఎంత పెద్ద ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూట్ అనేది మనందరికీ తెలిసిన విషయమే. సెంట్రల్ గవర్నమెంట్ కింద మనకి ఐఐటి గౌహతి సంస్థ వర్క్ చేయడం అనేది జరుగుతుంది. సో కాబట్టి ఈ ఐఐటి గౌహతి నుండి సర్టిఫికేషన్ ప్రోగ్రామ్ అనేది మనకి పొందితే ఫ్యూచర్లో మన రెజ్యూమ్కి హై డిమాండ్ అనేది రావడం జరుగుతుంది. అండ్ మనకి ఎవరైతే సక్సెస్ఫుల్ లెర్నర్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళకి ఐఐటి గౌహతి క్యాంపస్ ఏదైతే ఉంటుందో దాన్ని విజిట్ చేసే అవకాశాన్ని కూడా మనకి కల్పిస్తున్నారు. అయితే ఈ సర్టిఫికేషన్ ప్రోగ్రామ్కి సంబంధించినటువంటి హైలైట్స్ మనం ఒకసారి కనుక చూసుకున్నట్లయితే, నేను స్టార్టింగ్లోనే చెప్పాను మీకు, సర్టిఫికేషన్ ప్రోగ్రామ్ అనేది మనకి ఐఐటి గౌహతి నుంచి కండక్ట్ చేయడం జరుగుతుంది కాబట్టి మనకి ఎక్కువ డిమాండ్ అనేది మనకి రెజ్యూమ్కి రావడం జరుగుతుంది. అలాగే ఒడియన్ స్కూల్ వాళ్ళకి ఇతరులకి ఉన్నటువంటి డిఫరెన్స్ ఏంటి అంటే, మనకి ఒడియన్ స్కూల్ వాళ్ళు లైవ్ క్లాసెస్ అనేవి అందించడం జరుగుతుంది. లైవ్ ఇంటరాక్టివ్ సెషన్స్ అనేవి మనకి కండక్ట్ చేస్తారు. ఇతరులైతే రికార్డెడ్ క్లాసెస్ అనేవి మనకి అందించడం జరుగుతుంది. అండ్ ఏవైతే లైవ్ ప్రాజెక్ట్స్ ఏవైతే ఉంటాయో వాటిపైన మనల్ని వర్క్ చేయించడం జరుగుతుందన్నమాట. కాబట్టి ఈజీగా మనము రియల్ టైం ప్రాజెక్ట్స్ పైన వర్క్ చేస్తాం కాబట్టి మన నాలెడ్జ్ అనేది ఈజీగా పెరుగుతుంది. Twenty plus real time projects పైన మనల్ని వర్క్ చేయించడం జరుగుతుంది. అలాగే ఎవరైతే సక్సెస్ఫుల్ లర్నర్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళకి ఐఐటి గౌహతి క్యాంపస్ని విజిట్ చేసే అవకాశాన్ని కూడా మనకి కల్పించడం జరుగుతుంది. అండ్ అంతేకాకుండా కెరియర్ సర్వీసెస్ కూడా అందిస్తారు. ఈ కోర్సుకు సంబంధించినటువంటి లెసన్సే కాకుండా మనకి కెరియర్ సర్వీసెస్, మన రెజ్యూమ్ ఏ విధంగా బిల్డ్ చేసుకోవాలి, బిహేవియరల్ స్కిల్స్ అనేవి ఏ విధంగా ఉండాలి, ఇలాంటి కెరియర్ సర్వీసెస్ ఏవైతే ఉంటాయో వీటిని నేర్పించడం జరుగుతుంది. సో దీని ద్వారా మనం ఈజీగా jobs అనేవి సాధించుకోవచ్చు. అండ్ మనకి అలా hackathons, case study discussions, Q and A sessions అనేవి ఎక్స్పర్ట్స్ ద్వారా కండక్ట్ చేయడం అనేది జరుగుతుంది. అలాగే లేటెస్ట్ టెక్నాలజీస్ అండ్ టూల్స్ ఏవైతే ఉంటాయో generative AI మోడల్స్ సంబంధించి వాటిని కూడా మనకి నేర్పించడం జరుగుతుంది. అవి ఏంటివి అనేది కూడా నేను మీకు చెప్తాను. సో ఈ విధంగా ఈ కోర్స్ హైలైట్స్ అయితే మనకు ఉన్నాయి. ఆల్రెడీ నేను మీకు చెప్పాను ఏ ఏ jobs వస్తాయి మనకి, ఒకవేళ మనం ఏ రిలేటెడ్గా ఈ కోర్సెస్ కనుక కంప్లీట్ చేస్తే మనకి ఏం jobs వస్తాయి, వాటి ప్యాకేజెస్ ఎంత అనేది నేను మీకు స్టార్టింగ్లోనే క్లియర్గా చెప్పడం జరిగింది. సో కరిక్యులం మనం చూసుకున్నట్లయితే మనకి ఈ విధంగా ఉంటుంది. ఏమేమి నేర్చుకోవచ్చు ఈ కోర్స్ ద్వారా అనేది మనకి ఇక్కడ ఇవ్వడం జరిగింది. Python, NumPy, Pandas, exploratory data analysis, supervised learning fundamentals, అలాగే unsupervised learning and deep learning basics, అలాగే natural language processing N L P and text processing foundations, all fundamentals and L L Ms and business contents, అలాగే model fine tuning and prompt engineering mastery, content creation and marketing applications, data analysis and insights, అలాగే R A G architecture and agent foundations, A I automation and autonomous systems, low code, strategic A I implementations, advanced A I tools and emerging technologies, leadership, communication and A I governance, capstone project and future planning. So ఇలాంటి టూల్స్ అండ్ టెక్నాలజీస్ పైన మనకి వీళ్ళు నాలెడ్జ్ అనేది అందించడం జరుగుతుంది. సో ఇక రియల్ వరల్డ్ ప్రాజెక్ట్స్ ఏవైతే ఉంటాయో వాటిపైన మనల్ని వర్క్ చేయించడం అనేది జరుగుతుంది. సో అవి Quill Blog Genie, A I powered content creation assistant అని, స్క్రిప్ట్ మాస్టర్, అలాగే study buddy, A I driven personalized learning assistant అని, Harmony Hub, Pixel Tales, chat with website, Q and A with code base, medical chat bot, text S Q L query and output generator, ఇలాంటి ప్రాజెక్ట్స్ ఏవైతే ఉంటాయో, రియల్ వరల్డ్ ప్రాజెక్ట్స్ ఏవైతే ఉంటాయో వాటిపైన మనల్ని వర్క్ చేయించి ఈజీగా మనకి నాలెడ్జ్ అనేది పెంచుతారు. ఇక దీనికి ఈ సర్టిఫికేషన్ ప్రోగ్రామ్ సంబంధించి ఎవరు ఎలిజిబిలిటీ ఉంటుంది అప్లై చేసుకోవడానికి అంటే ఎనీ డిగ్రీ ఉన్నటువంటి వాళ్ళు అప్లై అనేది చేసుకోవచ్చు. మ్యాథమెటిక్స్ అండ్ కంప్యూటర్ బ్యాక్గ్రౌండ్ ఉన్నటువంటి వాళ్ళకి ప్రిఫరెన్స్ అనేది ఇవ్వడం జరుగుతుంది. బట్ ఎనీ డిగ్రీ ఉన్నా కూడా నేను మీకు స్టార్టింగ్లో చెప్పినట్టు మనకి ఈ jobs అనేవి సాధించే అవకాశం కూడా కల్పిస్తున్నారు. సో మనకి సిలబస్తో పాటుగా కరికులంతో పాటుగా కొన్ని కెరియర్ సర్వీసెస్ కూడా వీళ్ళు మనకి అందించడం జరుగుతుంది. మనకి కరికులం ఒకటి వస్తే సరిపోదు, మన కెరియర్ సర్వీసెస్ అనేవి కూడా చాలా బాగుండాలి. అప్పుడే మనము జాబ్లో కంటిన్యూ అవ్వగలము. సో అయితే ఇందులో మనకి ప్రొఫైల్ ఏ విధంగా మనము బిల్డ్ చేసుకోవాలి, బిహేవియరల్ స్కిల్స్ అనేవి మనం ఏ విధంగా ఉండాలి, ఇంటర్వ్యూ ప్రిపరేషన్ అనేది మనం ఏ విధంగా చేసుకోవాల్సి ఉంటుంది, ఇండస్ట్రీ ఇంటరాక్షన్ అనేది ఏ విధంగా ఉంటుంది, ప్లేస్మెంట్ సపోర్ట్ అండి. So placement support and job drives. Odean school వాళ్ళకి సంబంధించి నాకు పర్సనల్గా ఇష్టమైంది ఏంటి అంటే వీళ్ళు సపరేట్ జాబ్ పోర్టల్ అనేది మెయింటైన్ చేయడం అనేది జరుగుతుంది. ఇండస్ట్రీలో ఏవైతే jobs అనేవి అప్ టు టైం రిలీజ్ అవుతూ ఉంటాయో వాటన్నిటిని కూడా అప్డేట్ చేస్తూ ఉంటారు. సో వాటిని చూసి మనం అప్లై చేసుకోవచ్చు. Jobs కోసం మళ్ళీ బయట వెతికే అవకాశం, మనం ఇంటర్వ్యూస్కి వెళ్ళి అక్కడ కనుక్కొని అలాంటి పని లేకుండా మనము వీళ్ళ వెబ్సైట్లోనే, వీళ్ళ జాబ్ పోర్టల్లోనే మనము jobs అనేవి చూసుకొని వాళ్ళు అప్డేట్ చేస్తూ ఉంటారు. ఏమైనా jobs అనేవి రిలీజ్ అవుతాయి వాటికి అప్లై చేసుకొని మనం ఇంటర్వ్యూస్కి అటెండ్ అయ్యి మనం ఈజీగా jobs అనేవి సాధించుకునే అవకాశాన్ని కూడా ఒడియన్ స్కూల్ వాళ్ళు మనకి అందిస్తున్నారు. సో ఈ సర్టిఫికేషన్ అనేది మనకి I E and I C T academy I I T Guwahati నుంచి రావడం జరుగుతుంది కాబట్టి హై వాల్యూ ఉన్నటువంటి సర్టిఫికేట్ ఇది. మన రెజ్యూమ్కి హై డిమాండ్ అనేది రావడం జరుగుతుంది. సో ఇక మెంటర్స్ అండ్ స్పీకర్స్ విషయానికి వస్తే హై ఎక్స్పీరియన్స్ ఉన్నటువంటి ఆల్రెడీ వేరియస్ కంపెనీస్లో హై పొజిషన్స్లో వర్క్ చేస్తున్నటువంటి మెంటర్స్ అండ్ స్పీకర్స్ అందరూ కూడా మనకి క్లాసెస్ అనేవి అందిస్తారు. సో దీనికి సంబంధించి మనకి twenty sixth July twenty twenty ఫైవ్న ఈ కోర్స్ అనేది మనకి అందిస్తున్నారండి. సో దీనికి సంబంధించి మీరు జాయిన్ అవ్వాలనుకుంటే లింక్ను వీడియో కింద డిస్క్రిప్షన్లో నేను మీకు ప్రొవైడ్ చేశాను. ఒడియన్ స్కూల్కి సంబంధించినటువంటి ఈ కోర్స్ యొక్క లింక్ నేను మీకు ప్రొవైడ్ చేయడం అనేది జరిగింది. సో అందులో నుంచి మీరు జాయిన్ అవ్వచ్చు. అండ్ ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. తప్పనిసరిగా లైక్ చేస్తే ఫ్యూచర్లో ఇలాంటి మరిన్ని జాబ్ నోటిఫికేషన్స్ అనేవి మీకు మిస్ అవ్వకుండా అందడా అందడానికి యూట్యూబ్ ద్వారా నేను మీకు అందిస్తాను. And thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి తప్పనిసరిగా షేర్ చేయండి. Thank you. Have a nice day friends.